ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా దర్శి పట్టణంలో ఏఐటియూసీ ఆధ్వర్యంలో మేడే వేడుకలు నిర్వహించనున్నట్లు దర్శి నియోజకవర్గం ఏఐటీయూసి ఉపాధ్యక్షుడు జూపల్లి కోటేశ్వరరావు ఏఐటియూసి ప్రధాన కార్యదర్శి కోటంశెట్టి హనుమంతరావు ఆర్డబ్ల్యూఎస్ వర్కర్స్ యూనియన్ నాయకులు సింగరకొండ శ్రీనివాసరావు మార్బుల్ అండ్ టైల్స్ వర్కర్ వర్కర్స్ యూనియన్ నాయకుడు కాశిరెడ్డి ఒక సంయుక్త ప్రకటనలో తెలిపారు ఉద్యోగ కార్మిక సంఘాలకు అలాగే అసంఘిక రంగ కార్మిక సంఘాలకు ఏ తరఫున పెళ్ళు మేడే సందర్భంగా ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా మే ఒకటో తారీఖు కార్మిక దినోత్సవం జరుపుకుంటున్న ఏఐటి శాతంలో మేడే వేడుకలు జరుపు జరుగుతున్నది ఈ వేడుకల్లో ఏఐటిసి అనుబం కార్య మొత్తం హాజరు కావాలని కోరుకుంటున్నాం ఈ యొక్క మీడియా ఎంపీలకు రాష్ట్ర ఏఐటిసి అధ్యక్షులు కాంప్లెట్ రామంపల్లి రవీంద్రనాథ్ గారు హాజరవుతారు ఈ మే ఒకటో తారీఖున కుర్చేడి రోడ్లో ఉన్నటువంటి ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయం నుండి ర్యాలీ బయలుదేరుతుంది అలాగే కుర్చేడి రోడ్డులో ఉన్న ఆర్డబ్ల్యూఎస్ జెండాను ఆయన రాణిని బ్యాగ్ మెచ్చని జరుగుతుంది అక్కడ నుంచి బయలుదేరి పొదూరు రోడ్డు గడేన్ స్తంభం సెంటర్ అదేగి రోడ్డు అక్కడ నుంచి బయల్దేరి ఎన్ఎస్పి కార్యాలయం చదువుకు జెండా సీ వరకు కాబట్టి ఏఎక్బీసీ అందులో కార్మిక సంఘం మొత్తం ఈ యొక్క కార్యక్రమం తాజాయి ఈ మేడా కార్యక్రమం చేయబంధ చేయాలని అలాగే కార్మికులందరూ వందలు ఉదయం ఎనిమిది గంటలకల్లా ఆర్డర్ ప్రీస్ కార్యాలయముకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం